అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి కారణం ఏదో కొన్ని విషయాల గురించి మాట్లాడాలనేసి ఈ వీడియో చేస్తున్నాను.
శాస్త్రి ఒక నెక్లెసు, శాస్త్రి ఒక నెక్లెస్, ఒక ఉంగరము, ఒక గాజు ఇచ్చినా కదా.
విషయం ఏమిటంటే, మన పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు, ఆపదలు ఉంటే
ఒక గ్రాము బంగారం ఇచ్చినాము.
వాళ్ళని చేరదీస్తే
ఎట్లా అంటే మా ఇంట్లోనే పైన అద్దెకు ఉండేవాళ్ళు భార్య భర్త.
అవసరం ఉన్నంత వరకు మనతో మంచిగా ఉంటారు.
భార్య భర్త అంటే కాదు, వాళ్ళు ఫ్యామిలీ, ఫేక్ ఫ్యామిలీ. గత ఎనిమిదేళ్ళు ఉండేవాళ్ళంట. అక్క ఇద్దరికి లేకుండా ఉన్నాయి. మేము అక్కడ చేరిన తర్వాత మరి చిన్నగా మా దగ్గరికి
అవసరం తీరిపోయాక వాళ్ళని దెబ్బ ఎలా కొట్టాలి
వచ్చి ఆ వరుస కలుపుకునే అక్క బావ అనే ఉద్దేశంతో ఇద్దరు వాళ్ళు భార్య భర్తలు ఉండేవారు.
మన పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు, ఇలా దెబ్బ కొడతారు అనేసి.
సరేలే, నేను ఎవరినైనా మేము ప్రేమ ఆప్యాయతతో ఆప్యాయతతో చూసుకుంటాం అనమాట.
మాటలు ఎందుకు చెప్తున్నానంటే,
ఎప్పుడన్నా నాకు ఆ బాక్సులు పాడైతే దానికి ఆ టేపు చుట్టి టేపు కుట్టేదానికి మన కార్గో సర్వీస్ కోసం చేస్తున్నాడు.
కువైట్లో చందమామ సేవా సమితి
ఎప్పుడు దినాలు రెండు దినాలు మూడు దినాలు లెక్క కూడా ఇచ్చానంటే లేదు ఈ బావాని బాగా వరుసగా కలుపుకున్నాడు బావాని.
నాగేందర్ నందు మా అన్న అవుతాడు.
ఆ విధంగా వాడు దెబ్బ కొట్టి, ఎందుకంటే ఈ కానూన్ వచ్చింది మొన్న కానూన్లో వాళ్ళకు తిరిగి తిరిగి చేయించాను నేను వైట్ వాష్ కూడా చేపించేసి మళ్ళీ పోయేదానికి పోయేటప్పుడు కరెక్ట్గా డబ్బు లేదని.
తను వచ్చేసి ఏదో ఒక రోజులో ఏదన్నా వస్తువులు పంపించి వాళ్ళ ఇంటి దగ్గరికి చేర్చే కార్యక్రమం తను చేస్తూ ఉన్నాడు. చాలామంది ఎలా పంపించుకోవాలో కూడా తెలియదు ఇంటికి. అలాంటి పక్షంలో తనకు ఫోన్ చేస్తే స్వయంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వస్తువులు సేకరించి భద్రంగా ప్యాక్ చేసి, ఎవరైనా సాపరకు పోతూ ఉంటే వాళ్ళతో ఇచ్చి వాళ్ళకు కూడా ఊరికనే పంపించుకోకుండా వాళ్ళకు కూడా ఇంత అంత డబ్బులు ఇచ్చి పలానా కాడ ఇవ్వండి, పలానా కాడ మీ అడ్రస్ చెప్తే మా వాళ్ళు వచ్చి తీసుకుపోతారు అనేసి ఇలా కొన్ని రోజులుగా మా అన్నయ్య ఇలా చేసుకుంటూ ఉన్నాడు. రీసెంట్గా ఒక విషయం జరిగింది. అదేమిటంటే, మా అన్న ఇంటి పైనే ఒక అతను టీ గన్నవరం అంటాం, వాళ్ళ ఊరు వచ్చేసి, తను ఉండే అపార్ట్మెంట్లోనే ఉండేవాడంట. ఇక్కడే ఉన్నాడు కదా అనేసి మా అన్న చనువుగా వాళ్ళతో మాట్లాడడం, అలాగే పరిచయాలు పెంచుకోవడం, అలాగే మెయిన్ ఇంపార్టెంట్ అయితే వాళ్ళకు అకామాలు లేవంట. వాళ్ళు కూడా ఫ్యామిలీ ఉన్నారంట. ఫ్యామిలీ అయితే ఒరిజినల్ ఫ్యామిలీ కాదు, ఇక్కడ ఏదో సవాసం చేసుకొని ఇద్దరు ఫ్యామిలీ అంటూ చెప్పుకుంటూ ఆ రూమ్లో ఉండేవాళ్ళంట.
ఇతనితో చనువుగా ఉండే కొద్దీ మా అన్న ఏమో బాగా నమ్మేసి, మా అన్న వదిన ఇద్దరు బాగా నమ్మేసి రీసెంట్గా కువైట్లో ఒక కానూన్ అని పెట్టారు. అకామ లేని వాళ్ళకి మీ స్వదేశానికి పోవచ్చు, మీ అదే మీ దేశాలకు పోయే పోయే అవకాశం కల్పించింది కువైట్ ప్రభుత్వం. ఎటువంటి కేసులున్నా, ఎటువంటి పాస్పోర్ట్ లేకపోయినా కానీ, ఆధారాలు లేకపోయినా కానీ మీరు మన దేశానికి పోయే అవకాశం ఇక్కడ కువైట్ ప్రభుత్వం కల్పించింది. ఆ కానూన్లో వాళ్ళకు కూడా ఇద్దరికి కూడా అకామాలు లేవు కాబట్టి వాళ్ళు కూడా ఇంటికి పోవాలనేసి అనుకున్నారంట. వాళ్ళకు వాళ్ళ ఇద్దరికి కూడా ఆ పేపర్ వర్క్ ఎలా చేసుకోవాలో కూడా తెలియకపోతే దగ్గరుండి మా అన్ననే పేపర్ వర్క్ కూడా అన్నీ పూర్తి చేసి చేసి పెట్టడం జరిగింది. అన్న, నేను ఒకటే మాట చెప్తున్నాను, మీకు ఇంత హెల్ప్ చేసినప్పుడు కనీసం మానవత్వం లేకోకుండా మీకు ఇక్కడ అకామలు లేకపోయినా కానీ, ఏం లేకపోయినా కానీ, తనకు ఏమి బంధువు కా బంధువు బంధుత్వాలు కాకపోయినా కానీ మా అన్నయ్య నీ మీద ఇంత ప్రేమ కల్పించినప్పుడు కనీసం మానవత్వం లేకోకుండా ఐదు తులాల ఒక గ్రాము బంగారు తీసుకొని నీ చేత ఇంటికి పంపించేట నీ చేత ఇంటికి పంపించినప్పుడు సక్రమంగా ఆ బంగారును ఎక్కడ చెప్పారో అక్కడ మీరు అప్పగించకపోకుండా ఆ బంగారు తీసుకొని పారిపోయి ఆ బంగారు తీసుకొని పారిపోయావు. నువ్వు ఎన్నాళ్ళు దాక్కుంటావు? నేను అడిగే ప్రశ్న చెప్పండి సమాధానాలు. అబ్బా అంటే ఒక నెల ఉంటావో, ఒక సంవత్సరం ఉంటావో, ఆ డబ్బులతో చెడ్డ పేరు ఎంత ఉంటుందో చెప్పండి, ఎంత ఉంటుందో చెప్పండి. నీకు ఇంత ఆశ్రయం ఇచ్చి ఇక్కడ నీ ఇంట్లో లేకపోయినా కానీ తన ఇంట్లో కలిగినది, మా అన్న ఇంట్లో కలిగినది కూడా నీకు పెడుతూ నీకు హెల్ప్ చేస్తూ ఇంతగా హెల్ప్ చేస్తున్నప్పుడు కొంచెం కూడా కనికరం అన్నది ఉండదా? మీకు ఎలా చేయబుద్ధి అవుతుంది? బహుశా మళ్ళీ మీ బంధువులు నీకే సపోర్ట్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? దొంగ సొమ్ము అనేది తింటే మనకు వల్లను పట్టదు. అక్షరాల ఇండియా డబ్బులు మూడు లక్షల డెబ్బై వేలు, రూపాయి అర్ధ రూపాయి అయితే కాదు, మూడు లక్షల డెబ్బై వేలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు? ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎక్కడ దాక్కున్నా కానీ మీరు ముందుకొచ్చి ఏదో తప్పు జరిగింది నన్ను క్షమించండి అని చెప్తే మీ తప్పును ఒప్పుకోండి. అలాగే వాళ్ళ బంగారు వాళ్ళకు సేఫ్టీగా చేర్చండి. మీరు ఆ బంగారు పోయినా కానీ మీది ఏదన్నా డబ్బుల ప్రకారమైనా కానీ కట్టించండి. ఇలా చేయడం చాలా తప్పు. ఎందుకంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా వరకు ఇక్కడ ప్రాబ్లాలలో ఉన్న వాళ్ళకి మేము ఉన్నామనేసి సాటి ఇండియా వాళ్ళు అనేసి ఆ ప్రాబ్లం కూడా మాది అనేసి మేము చాలామంది ఇక్కడ హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ మీ వల్ల ఇళ్లకు కనుమరుగయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. మాకెందుకు అనేసి పట్టించుకోకుండా పోవడం మీరు చేసిన తప్పు వల్ల ప్రతి ఒక్కరికి వాళ్ళ నోటికాడ మీరు తీయడం చాలా తప్పు విషయం ఇది. నాకు ఇబ్బంది ఉందని వాడుకోండి, తప్పు లేదు. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇచ్చిన వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు. నువ్వు ఇక్కడ ఎన్నో చోట్ల పడినా వాళ్ళు దగ్గర ఉండి నీకు ఎంత హెల్ప్ చేసినారు, నువ్వు చేయడం ఎంతవరకు కరెక్టు? ఇది మంచి పద్ధతి కాదు. సాటి ఇండియా వాళ్ళం మనం అందరము ఒక అన్నదమ్ముల మాదిరి మనం బతుకుతున్నాం.
దయవుంచి మీరు ఎక్కడున్నా కానీ ముందుకొచ్చి తప్పు జరిగిందనేసి ఏదో క్షమాభిక్ష ద్వారా కోరితే మంచిది అనుకుంటున్నాను. చూడండి మా అన్న ఎంత బాధపడుతున్నాడో,
ఒకడు మాకు మోసం చేసి ఐదు తులాల బంగారం తగ్గిపోయినాడు. ఐదు తులాల ఒక గ్రాము అంటే యాభై ఒక్క గ్రాము బంగారం ఇచ్చినాము.
ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఎట్లా అంటే మా ఇంట్లోనే పైన అద్దెకు ఉండేవాళ్ళు భార్యాభర్త. భార్యాభర్త అంటే కాదు, వాళ్ళు ఫ్యామిలీ, ఫేక్ ఫ్యామిలీ. గత ఎనిమిదేళ్ళు ఉండేవాళ్ళంట. అక్క వాళ్ళు ఇద్దరికి లేకుండా ఉన్నాయి. మేము అక్కడ చేరిన తర్వాత మరి చిన్నగా మా దగ్గరికి వచ్చి ఆ వరుస కలుపుకునే అక్క బావ అనే ఉద్దేశంతో ఇద్దరు వాళ్ళు భార్యాభర్తలు ఉండేవారు. సరేలే, నేను ఎవరినైనా మేము ప్రేమ ఆప్యాయత ఆప్యాయతతో చూసుకుంటాం అనమాట. ఎప్పుడన్నా నాకు ఆ బాక్సులు పాడైతే దానికి ఆ టేబుల్ చుట్టే టేబుల్ కుట్టేదానికి మన కార్గో సర్వీస్ కోసం చేస్తున్నాడు. ఎప్పుడు దినాలు రెండు దినాలు మూడు దినాలు లెక్క కూడా ఇచ్చానంటే అనమాట. ఖర్చులకు లేదు ఈ బావా అని బాగా వరుసగా కలుపుకున్నాడు బావా అని.
విన్నారు కదా, ఇంత చనువుగా ఉండి ఎలా చేయబుద్ధి అవుతుంది? ఒకసారి మక్స్ మన మీద మచ్చ వేసుకుంటే మన బతుకు ఎలా అయిపోతుందో ఒకసారి గమనించండి. మీకు ఎంతో నమ్మి ఆ బంగారు మీ చేతికి ఇవ్వడం, మీరు ఒక ప్లానింగ్లా ఇలా చేయడం, మీరేమన్నా ముందుకు వస్తారా? మూడు లక్షల డెబ్బై వేలు ఐదు తులాలు నువ్వు బంగారు తీసుకుపోతే ఎన్నాళ్ళు ఉంటుంది ఆ బంగారు? దయ ఉంచి చెప్తున్నాను, మీరు ఎక్కడున్నా కానీ మళ్ళీ కువైట్కి వచ్చారో లేదా ఇండియాలో ఎక్కడున్నారో ఒక్కసారి మీరు వచ్చి కనిపించి తప్పు జరిగిందనేసి మీరు డబ్బులు వాడుకున్నా కానీ ఏదో ఒక బాండు పత్రం మాదిరి బాండులా రాపిచ్చి వాళ్ళకు తర్వాత నేను డబ్బులు ఇస్తాను అనే విధంగా అయినా కానీ మీరు చెప్పుకున్నా కానీ పర్వాలేదు. ఇప్పుడు అతను వడ్డీకి తీసుకొచ్చి చిన్న వాళ్ళ కాడ మాట పోగొట్టుకోకుండా చేశాడు. ఇది మీకు కరెక్టేనా? ఈ దెబ్బ ఎక్కడ పడుతుందో తెలుసా? జీవితంలో మనం ఎప్పుడు కోలుకోలేం. ఇలాంటి మోసాలు, ఇలాంటి టక్కర్లు మన జీవితాలే, మన కుటుంబాలే నాశనం అయిపోతాయి. మీరు అడిగి పెట్టించుకొని తినండి. లేనప్పుడు మీకు ప్రాబ్లం ఉంది చెప్పి తినండి. ఇలా నమ్మించి గొంతు కోయడం, ఆదరించిన వారిని ఇలా మోసం చేయడం మీకు మనసు ఎలా ఒప్పుతుంది? దయచేసి చెప్తున్నాను, ఇలాంటి ఆదరించిన వాళ్ళకి ఎన్నిపోటు మాత్రం పొడసకండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో మీకు నా మనిషి అనేసి మీకు హెల్ప్ చేసి ఉంటారు. మీరు ఇలా చేయడం చాలా తప్పు. తలుచుకుంటే బాధ కొడుతూ ఉంది. మూడు లక్షల డెబ్బై వేలు ఏదో తను ఇంతో అంత కమిషన్ తీసుకొని పంపిస్తున్నాడు. ఇలా చేయకండి. మానవత్వము మంట కల్పించి హెల్ప్ జరిగే వాళ్ళకు కూడా జరగనీయకోకుండా చేయడం చాలా తప్పు అనేసి నా అభిప్రాయము. దయవుంచి చెప్తున్నాను, అందరూ మానవత్వంతో ఉండి ఇలా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మన ఇండియా ఇంకా నశించిపోతుంది, అంతరించిపోతుంది. ఒకరికొకరికి హెల్ప్ చేయడం చేసుకోవడం ఆగిపోతాయి. ఒక్కసారి గుర్తుంచుకోండి. మాకెందుకు అనేసి మేము.